మా ఊళ్ళో అంటే చాలామంది అడుగుతున్నారు, నీకు నండూరి ఎంకి పాటలు తెలుసా? నండూరి ఇష్టం నాకు, కానీ నేను పా మా ఊళ్ళో రాములమ్మను పాప ఉండే పర్మిషన్ తీసుకున్నాను అది, ఎందుకంటే లేనిపోయింది. ఆ మళ్ళీ చెప్పు అంటే చెప్పు చెప్పు అని చెప్పన్నది. ఆమె మాకు వరుసకు చుట్టం అవుతుంది, మా మన మామ బిడ్డ చాలా అందంగా ఉంటుంది. జయప్రద కంటే ఎంత చూసిండు మా మా దోస్తులు. ఎండ కోతది ఎండ కోతది చేనులో ఉంటుంది కానీ కాచలరే ఎట్లా సుబ్బులు చూసిరా మీరు ఎంత షాప్ ముఖంలో ఎంత కాంతి అంటే, అరే ఎండ కోత వీళ్ళేమో మాటి మాటికి ఇది ఊసి సన్సైను ఇట్లా అనుకుంటారు ఇట్లా అనుకుంటారు ఇట్లా ఇట్లా ముసుగేసుకుంటారు. ఏమ్మా ఈ పిల్ల ఎప్పుడు ఇట్లా ఉంటుంది. మంచి అసలు ఇది చాలా కావాలని రాసిన ఆమె మీద చాలామంది లేదు, ఆమె కూడా తెలియదు, ఎవరి కాళ్ళు మా మీద రాసిన అని కూడా అనుకున్నారు. దానికి తోడు అమరావతిలో సుధాకర్ అని వాడి నీ మీదనే రాసిన ఒక పిల్లకి ఆ పిల్లతోని పెళ్ళి. ఇటు జంగిరెడ్డి జంగిరెడ్డి నా బామర్ది మంచి గాయకుడు, వాడు వాడేం చేసిండు, నీకు నీ మీద రాసిన వాడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు. పొద్దుట అసలు ఆ పాట ఏంటంటే ఎవరి కాడే అది. యాక్చు ఏం చేయాలి ఏం చేయాలి అర్థమయ్యి నాకు ఆనాడు యాదికి వచ్చింది. ఏం చేయాలి అప్పుడు నాకు ఇష్టం బాగా ఈ ఊరికే ఏడిపేసి గద్దరన్న సిరిమల్లె చెట్టు కింద లక్ష్మమ్మ మహాకావ్యం, మనం అంతకంటే బాగా రాస్తామా? ఏదో తెలంగాణలో కొంచెం పాలమూరు జిల్లా మా ఊరు కనుక నేను కొంచెం దీన్ని మార్చాలని మనసులో అనుకున్నా. దానికి ఏంటంటే పూర్తి పూర్తి నిబద్ధత రాఘవాచార్య సార్ చెప్పినట్టు అనుకో అసలు ఈ పాట రాయలేకపోతే నేను, ఎందుకంటే కానీ సార్ కూడా ఇష్టం ఈ పాట. ఎందుకు నిబద్ధత ఎందుకు ఇష్టం అంటే లాస్ట్ వరకు లేకపోతే ఆయనకు ఇష్టపడవు. నేను నిబద్ధతను కొంచెం అతీతంగా జర దూరం జరుగుతా. ఈ నిబద్ధత వెళ్ళిపోంట కంచెరేగి తీపి ఓలే కంచెరేగి తీపి ఓలే లచ్చువమ్మ నీ కంఠమెంత నీ కంఠమెంత మధురమేవో లచ్చువమ్మ,
కంచెరేగి తీపివోలే లచ్చువమ్మ, నీ కంఠమెంత మధురమే ఓ లచ్చువమ్మ.
నీ కంఠమెంత మధురమేవో లచ్చువమ్మ లచ్చువమ్మ. ఇది నీ కంఠమెంత మధురమేవో లచ్చువమ్మ.
కంఠమెంత లచ్చువమ్మ.